Welcome to Agmarks. ప్రస్తుత పరిస్థితిలో వ్యవసాయం అంటే రైతులు భయపడే పరిస్థితి వచ్చింది. ప్రకృతి వైపరీత్యాలు, మద్దతు ధర లేకపోవడం వలన ఆరుగాలం కష్టపడి పండించిన పంటలను అమ్ముకోలేక రైతులు నష్టాలను చవిచూస్తున్నారు. వ్యవసాయంలో అప్పులు మాత్రమే మిగిలి ఆదాయం లేకపోవడంతో రైతులు నిరుత్సాహానికి గురవుతున్నారు. ఈ పరిస్థితిని మార్చి రైతులను పారిశ్రామికవేత్తలుగా మారుస్తూ వారికి స్థిరమైన ఆదాయ మార్గం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సహజ వనరుల వినియోగంతో విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్రం ప్రతిష్టాత్మకంగా పిఎం కుసుమ్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం తెలంగాణలో రైతులకు కొత్త ఆశలు నింపుతోంది. రైతులు, భూస్వాములు తమ బీడు భూముల్లో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకునేలా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. జిల్లా స్థాయిలో టీజీఎన్పీడీసీఎల్ మరియు రెడ్కో సంస్థలు కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి. వరంగల్ జిల్లాలో ఇప్పటికే 30 మంది రైతులు తమ భూముల వద్ద విద్యుత్ లైన్ల ఏర్పాటు కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీటికి సంబంధించిన అంచనా పనులు పూర్తయ్యాయి. రాబోయే నెలలో ఈ 30 సౌర ప్లాంట్ల నిర్మాణ పనులు ప్రారంభమవనున్నాయని అధికారులు తెలిపారు. అదనంగా సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలనుకునే రైతులు మహిళా స్వయం సహాయక సంఘాల నుండి కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఒక మెగావాట్ ప్లాంట్ ఏర్పాటుకు సుమారు 3.5 ఎకరాల భూమి అవసరమవుతుంది. దీనికోసం 3.5 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. విద్యుత్ లైన్ల ఖర్చు అదనంగా ఉంటుంది. ఈ వ్యయాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం రాయితీలు అందిస్తుంది. ముఖ్యంగా మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణం నుండి 90% వరకు సబ్సిడీ ఇస్తున్నారు. మిగిలిన 10% మాత్రమే సంఘం భరించాలి. వ్యక్తిగత రైతులకు 75% బ్యాంకు రుణం, మిగిలిన 25% ఖర్చు రైతు భరించాల్సి ఉంటుంది. ప్లాంట్ ఏర్పాటు చేసిన తరువాత ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ప్రభుత్వం 25 ఏళ్ల పాటు కొనుగోలు చేయడానికి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దీని ద్వారా రైతులను దీర్ఘకాలిక స్థిరమైన ఆదాయ మార్గం లభిస్తుంది. ఒక్కో మెగావాట్ ప్లాంట్ ద్వారా రోజుకు సగటున 4600 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. దీని ద్వారా రోజుకు సుమారు 14,260 రూపాయల ఆదాయం పొందవచ్చు. ఈ లెక్కన సౌర ప్లాంట్లు ఏర్పాటు చేసుకున్న రైతులు భవిష్యత్తులో వ్యాపారవేత్తలుగా మారే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈ పథకానికి 52 దరఖాస్తులు వచ్చాయి. అందులో 41 మంది రైతులు విద్యుత్ శాఖలో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మిగిలిన ప్రక్రియలు త్వరలో పూర్తయ్యి వరంగల్ జిల్లాలో సౌర విద్యుత్ విప్లవం రాబోతుంది.